హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎలాంటి ఫ్రై అవసరం లేకుండా చక్కగా ఉడికించుకొని ఇలా హెల్తీగా తింటే చాలా బాగుంటుందండి. మరియు ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకైనా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి ఎప్పుడైనా. ఇలా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలోకి మాత్రం సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక గిన్నెలోకి చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో అవి కొన్ని అవి కొన్ని తీసుకోవాలండి. అందులోనే టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని ఇలా ఇందులోనే చిక్కుడుకాయ ఉంటే వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చిక్కుడుకాయ నా దగ్గర అవైలబుల్ లేదని వేయలేదు. చిక్కుడుకాయ కానీ బీన్స్ కానీ వేసుకోవచ్చు. క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్, ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చండి. ఇలా మిక్స్డ్ వెజ్ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులోనే పసుపు వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మూత మీద ఆవిరి నీళ్లు పోసేసి చూడండి, ఇలా మూత మీద వాటర్ పోసుకొని ఇలా ఆవిరిలో చక్కగా అవి ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. 10 to 15 minutes చక్కగా మీడియం ఫ్లేమ్లో ఇలా మూత మీద ఆవిరి పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలి. ఇవి మూత మీద ఆవిరి కాసేపు ఉడికిన తర్వాత ఆ మూత మీద మనం పోసిన ఆవిరి వాటర్ అనేది అందులో యాడ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే క్యారెట్లు త్వరగా ఉడకవు కదా, మనం కొన్ని తీసుకున్న వెజిటేబుల్స్ క్యారెట్లు కానీ ఆలుగడ్డలు కానీ త్వరగా ఉడకవు కాబట్టి అందులో మనం ఆవిరి పెట్టుకున్న వాటర్ పోసుకుంటే చక్కగా ఉడికిపోతాయి, మనకి టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు. తర్వాత మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మూత తీస్తూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత కూరగాయలు మనకు తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని కలుపుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. కారం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఫ్రైలా కాకుండా ఇలా స్టీమ్ చేసుకొని మూత మీద ఆవిరిలో ఉడికించుకొని ట్రై చేయండి. ఇలా ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి, మరీ ఎక్కువ కూడా వేయకూడదు, చిటికెడు కాస్త వేయాలి.
కొంచెం అరోమా, స్మెల్, టేస్ట్ కోసం కొద్దిగా వేయాలి, ఉండి లేనట్టుగా, మరి ఎక్కువ కూడా వేయకూడదు. వేసిన తర్వాత మరొకసారి అంతా కలిసేలా కలుపుకొని ఉప్పు కారాలు ఉడికేంత వరకు మరి కాస్త లో ఫ్లేమ్లో మరి కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర కానీ ధనియాల పొడి కానీ వేసేసి చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ. ఇందులో చిక్కుడుకాయలు ఉంటే తప్పకుండా వేసుకోవాలండి, చాలా టేస్టీగా వస్తుంది చిక్కుడుకాయ వేసుకుంటే. Thank you.